ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్యారాజగుహ్యయోగము. అయితే సమస్త ప్రాణికోట్లు కూడా ప్రళయకాలంలో మాయనే చేరతాయి. అంటే నా యొక్క ప్రకృతి అయిన మాయను చేరి అందులో అణిగి ఉంటాయి. తిరిగి సృష్టి కాలంలో మాత్రమే నేను వాటిని మళ్ళీ కూడా సృజిస్తాను అని చెబుతూ, అంటే జీవులు ప్రకృతికి లోబడి ఉన్నారు. ప్రకృతి అంటే లేకపోయినా ఉన్నట్లుగా కనబడుతుంది, అదే మాయ. అంటే మిథ్యాభూతమైనటువంటిది. ప్రకృతి మరి దేనికి లోబడి ఉన్నది? పరమాత్మకే లోబడి ఉన్నది. నా సంబంధమైనటువంటి ప్రకృతి, లేకపోతే నా స్వాధీనమునందు ఉన్నటువంటి ప్రకృతి అని కదా శ్రీ భగవానులు మనకు తెలియజేశారు. అయితే మాయాంతు ప్రకృతి విద్ధి మాయనంతు మహేశ్వరః. ప్రకృతి మాత్రమే మాయ. ఆ ప్రకృతిని మాయను స్వాధీనపరుచుకునినటువంటి వాడు మాత్రమే కదా మహేశ్వరుడు. ప్రకృతిని స్వాధీనం చేసుకున్నవాడే మహేశ్వరుడు. దీనిని బట్టి ప్రకృతిని జయించడం కోసం మాయను స్వాధీనం చేసుకోవడానికి ఒక్క సర్వేశ్వరుని యొక్క సహాయము అనుగ్రహము ఎంతైనా సరే అవసరమై ఉన్నది అని కదా మనకు తెలుస్తూ ఉన్నది. కాబట్టి పరమార్థ రంగంలో సాధకుడు పురోభివృద్ధిని అంటే అభివృద్ధిని చెందాలి అంటే మాయను జయించాలి అంటే సర్వేశ్వరుని యొక్క ఆ యొక్క ప్రకృతిని ఇదివరకే జయించి ఉన్నటువంటి ముక్తత్వాన్ని పొందినటువంటి వారు జీవన్ముక్తులైన మహాత్ముల యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవాల్సిందే కదా. అప్పుడే అతడు సులభంగా గట్టెక్కగలుగుతాడు. ప్రకృతికి లోబడినటువంటి వారంతా కూడా సృష్టి కాలంలో పుడుతూ ఉంటారు, ప్రళయకాలంలో నశిస్తూ ఉంటారు. ఈ విధంగా పుడుతూ చస్తూ ఉండేటువంటి రాకపోకలు కలిగి ఉంటారు. శరీరాలు ఉత్పన్నము పతనము అవుతూ ఉంటాయి. కానీ శరీరాలు అంటే మానవ దేహాలు మాత్రమే కాదు, 84 లక్షల రకాలైనటువంటి ఉపాధులు, ఏ ఉపాధినైనా సరే వాని యొక్క సంస్కార బలము చేత పొంద ఉండవచ్చు. ఆ పొంది ఉండడం చేత వాడు శరీరాన్ని లేదా అటువంటి ఉపాధిని వాని సంస్కార బలానికి సరిపోయినటువంటి యోగ్యమైనటువంటి ఉపాధిని పొందుతూ వదులుతూ ఉండేటువంటి ఈ సృష్టిలోకి, లేకనే ఉన్నట్లుగా కనబడిన ఈ ప్రకృతిలోకి, ఈ దృశ్యమాన జగత్తులోకి జాయతే గచ్చతే ఇది జగత్, వస్తూ పోతూ ఉండే స్థితి కలిగి ఉంటారు. మరి దేనికి? ప్రకృతికి లోబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా. అయితే ఈ సంస్కృతి నుండి తప్పించుకోవాలి అంటే, ఈ భవనాశ స్థితులను గురించి తప్పించుకోవాలి అంటే మాయకు మాయాధీశుడగు, మాయకు అతిక్రమించి ఉన్నటువంటి, మాయను లోబరుచుకున్నటువంటి పరమాత్మను జీవుడు ఆశ్రయించి తీరాల్సిందే కదా. అంటే మాయ ఎవరి స్వాధీనంలో ఉన్నది? పరమాత్మ యొక్క స్వాధీనంలోనే ఉన్నది. అయితే ఆ ప్రకృతికి లోబడి ఉండేటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే సృష్టి కాలంలో పుడుతూ ఉంటారు, ప్రళయ కాలంలో లయిస్తూ ఉంటారు అని తెలియజేస్తూ ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతిర్వశాత్. ప్రకృతికి, ఇక్కడ ప్రకృతి అన్నప్పుడు మాయ అనే కదా. మాయ అనేటువంటిది దేని ద్వారా ఉత్పన్నమవుతుంది? తన యొక్క చేసుకున్నటువంటి కర్మ ద్వారా ఉత్పన్నమయ్యేటువంటిదే ప్రకృతి ద్వారా ఈ శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటి జగత్తు. అయితే ప్రకృతికి అంటే మాయకు, లేకపోతే తనదైనటువంటి తను చేసుకున్నటువంటి కర్మ ఫలితానికి గురుతుగా ఉత్పన్నమైనటువంటిదే కాయము. కర్మ రుణము తీర కలిగెను కాయంబు నా పుణ్యవశమున నలినాభ అని ఒక భగవద్భక్తుడు భగవంతుణ్ణి వేడుకున్నట్లుగానే ఏ విధంగా కర్మ అనే అప్పు తీర్చుకోవడం కోసమే ఈ కరచరణాది అవయవాలతో కూడినటువంటి కళేభరం ఉత్పన్నమవుతూ ఉన్నది అని చెప్పడం కోసం ప్రకృతికి అంటే మాయకు, లేకపోతే తనదైనటువంటి స్వకీయమైన కర్మకు వాడు లోబడి ఉండడం చేత స్వతంత్రం ఉండదు. ఇక స్వతంత్రం లేకపోవడాన్ని అస్వతంత్రము అనే కదా చెప్పడం. ఆ స్వతంత్రము లేనటువంటి ఈ సమస్త ప్రాణి సముదాయంను కూడా నేను స్వకీయమైనటువంటి ప్రకృతిని అవలంబిస్తాను. అవలంబించి నాదైనటువంటి ప్రకృతిని నా మాయకు, నా యొక్క నాకు లోబడి ఉన్నటువంటి మాయకు, నాదైనటువంటి నా చేత సృజించబడినటువంటి ప్రకృతిని అవలంబించి మరలా మరలా కూడా నేను ఇటువంటి సృష్టి అనేటువంటిది చేస్తూ ఉంటాను. అంటే జీవుని యొక్క ఈశ్వరుని యొక్క భేదము అనేటువంటిది దీని ద్వారా మనకి చక్కగా వివరణ అనేటువంటిది ఇవ్వబడింది. ఎలాగా అంటే ఈ ప్రాణి సముదాయాన్ని కూడా మొత్తాన్ని కూడా నాదైనటువంటి ప్రకృతికి లోబడి, నాకు లోబడి ఉన్నటువంటి ప్రకృతి ద్వారా ఉత్పన్నం, ప్రకృతిలో ఉత్పన్నం చేస్తూ ఉన్నాను అంటే చేసేవాడు ఈశ్వరుడు.
ఉత్పత్తి అయ్యేటువంటి వాడు జీవుడు. అంటే ఈ ఈశ్వరుడు జీవుడు యొక్క ఈ జీవేశ్వరుడు యొక్క భేదము వ్యత్యాసము చక్కగా మనకి వివరంగా తెలుస్తుంది కదా. అయితే జీవుడు ఎవరికి వసుడు? ప్రకృతికి వసుడు. ఈ ప్రకృతి సంబంధమైనటువంటి ఈ ప్రాపంచక సంబంధమైన పంచభూతాల సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి దేహేంద్రియాలతో కూడిన శరీరానికి అజ్ఞానగతుడైనటువంటి వాడు జీవుడు. వాడు తన స్వరూపము పరమాత్మ స్వరూపమని మరిచినంతసేపు కూడా అనేకానేక ఉపాధులను పొందుతూ ఉంటాడే కానీ తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారము జరిగేటంత వరకు కూడా ఈ యొక్క శారీరక సంబంధమైన రాకపోకలు అనేవి కలిగే ఉంటాడు. అటువంటి జీవుడు ప్రకృతికి ఏమై ఉంటాడు? ప్రకృతి జన్యమైనటువంటి ఈ త్రిగుణాలకు లోబడిన సత్వగుణం, రజోగుణము, తమోగుణము వీటికి లోబడినటువంటి అవయవాల సహితముతో కూడుకొని వాడు ప్రకృతికి వశపడి ఉంటాడు. అయితే ఈశ్వరుడు ఎటువంటి వాడు అంటే ప్రకృతిలో జీవుడు ఉత్పన్నమయ్యేటువంటి వాడు, ఉత్పన్నము పరమాత్మ చేత చేయబడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు ప్రకృతినే స్వాధీనపరుచుకున్నటువంటి వాడు. అంటే జీవులు వారి వారి కర్మలకు లోబడి ఉంటారు. వారి వారి యొక్క మానసికమైనటువంటి ప్రకృతికి వసులైపోయి స్వతంత్రము లేని వారై ఉంటారు. అందుకే కృష్ణం అని చెప్పారు. కృష్ణం అని ఎందుకు చెప్పారు అంటే భూతగ్రామమిమం కృష్ణం మవశం ప్రకృతిర్వశాత్. అంటే కృష్ణం అంటే ఒకరు ఇద్దరు కాదని సమస్త ప్రాణికోటి కూడా అంటే ప్రకృతిని జయించినటువంటి జీవన్ముక్తులను మినహాయిస్తే ఆ ప్రకారంగా సమస్త ప్రాణికోటి అంతా కూడా ప్రకృతికి అధీనమయ్యే ఉంటుంది అని కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది ఈ విచారణ ద్వారా. ఎంతవరకైతే కర్మలు ఉంటాయో, ఎంతవరకైతే వాసనలు ఉంటాయో అంతవరకు కూడా ఈ యొక్క శరీరము పుట్టడం చావడం అనేటువంటిది తప్పదు. అంటే జన్మ అనేటువంటిది తప్పించుకోలేం. ఎంతవరకు అంటే ప్రకృతికి అధీనమై ఉంటుంది అని తెలిసినప్పుడు ఎంతవరకు కర్మ ఉంటుందో అంతవరకు వాసనలు ఉంటాయి. ఆ కర్మ వాసనలు ఎంతవరకు ఉంటాయో అంతవరకు కూడా అవి పూర్తి స్థాయిలో నశిస్తే తప్ప జన్మ జరా మరణాలు అనేటువంటివి శాశ్వతంగా నివారించబడవు. ఆ విధంగానే ఎంతవరకు కర్మ ఉంటుందో అంతవరకు వాసనలు ఉంటాయి. ఆ వాసనలు ఎంతవరకు ఉంటాయో అంతవరకు జన్మ పుట్టడం అనేటువంటిది తప్పదు. పుట్టాడా చస్తూ ఉంటాడు, చచ్చాడా మళ్ళీ పుడుతూ ఉంటాడు. కాబట్టే అజ్ఞానులకు ఆ జీవులను మరలా మరలా కూడా సృష్టిస్తూ ఉన్నాను అని కదా మనకు పరమాత్మ తెలిపి ఉన్నారు. కాబట్టి ఈ జననము మరణము అంటే ఈ పుట్టుక చావుల రూపంలో ఉన్నటువంటి సంసార బంధాన్ని తొలగించుకోవాలి అనుకునేటువంటి వారు పరమాత్మను ఆశ్రయించవలసింది. అలా ఆశ్రయించి వారి వారి ప్రకృతిని మనస్సును కూడా జయించుకోవాలి. ఏ విధంగా అంటే తనను తన యొక్క ఇంద్రియాలను తాను నిగ్రహించుకోవాలి, అంతరేంద్రియ సహితంగా కూడా నిగ్రహించుకోవాలి. అంతేకాదు దానికి మూలమైనటువంటి ప్రకృతిని కూడా నిగ్రహించుకునేటువంటి స్థాయికి వాడు సాధన చేసుకోవాలి. అంటే అప్పుడు మాత్రమే బంధ విముక్తి అనేది జరుగుతుంది. బంధ విముక్తికి వారి వారి ప్రకృతిని మనసును జయించుకోవడం ఒక్కటి మాత్రమే కదా ఉపాయము. అది ఎలా లభిస్తుంది అంటే పరమాత్మను ఆశ్రయించినటువంటి వారు పరమాత్మ యొక్క తత్వాన్ని, శాశ్వతమైనటువంటి ఏకరసమాత్రమైన పరమాత్మ తత్వాన్ని ఎరిగినటువంటి వారు పరమాత్మను లెస్సగా ఎవడైతే ఆశ్రయిస్తాడో వాడికి మాత్రమే ప్రకృతి అనేటువంటిది తప్పుకుంటుంది, మనస్సుని కూడా జయించుకుంటాడు. బంధ విముక్తికి ఇదొక్కటే కదా ముఖ్యమైనటువంటి ఉపాయము. అంటే అజ్ఞానులైనటువంటి జనులు తమకు ఎంతటి భౌతికమైనటువంటి సంపదలు ఉన్నప్పటికీ కూడా ప్రకృతికి లోబడే ఉంటారు కాబట్టి తమ ఇంద్రియాలకు దాసులే అయి ఉంటారు కదా. ఎలాగంటే అజ్ఞానముతో నిండినటువంటి వారు, శాశ్వత పరమాత్మ తత్వాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం లేని వారు ఈ యొక్క జన్మ జరామరణ రూపంలో ఉన్నటువంటి శరీరాలే శాశ్వతమని ఆ వాటి ద్వారా ఉత్పన్నమై వాటి సౌకర్యము సుఖం కోసం సంపాదించుకున్న ధనాలు, భూములు, భౌతికమైనటువంటి సంపద మొదలైనదంతా కూడా ప్రకృతికి లోబడే ఉంటుంది. ఆ శరీరాలు కూడా ప్రకృతికి లోబడిన వారే కాబట్టి ప్రకృతే సత్యము, దేహమే నిత్యము అని భావించేటువంటి వారు వారు వారి యొక్క ఇంద్రియాలకు దాసులై ఉంటారు. కాబట్టి వారు ఎప్పటికీ కూడా స్వతంత్రము లేని వారే, అస్వతంత్రులే అయి ఉంటారు. వారు బలాత్కారంగా జన్మ కర్మలను పొందుతూనే ఉంటారు. వారికి ఇష్టము ఉన్నా లేకపోయినా సరే పరమాత్మను ఆశ్రయించడము చేతగానప్పుడు, ప్రకృతినే నమ్మినప్పుడు, దేహము లోకము సత్యము నిత్యము అని భావించినప్పుడు వారు బలవంతంగా పుట్టుక తర్వాత చావుని, చావు తర్వాత పుట్టుకను, పుట్టుక తర్వాత చావును అనేకానేక రకరకాలైనటువంటి వారి యొక్క కర్మలకి అనుసరించి ఆ సంస్కార ఫలితముగా వారు ఆ ఉపాధులను పొందుతూ ఉంటారు.
కాబట్టి అసలు అటువంటిదంతా కూడా పొందకుండా ఉండాలి అంటే ఆధ్యాత్మ జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి, పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవాలి, ప్రకృతిని జయించాలి. అలా ప్రకృతిని జయించాలి అంటే పరమాత్మ యొక్క అనుగ్రహం అనేటువంటిది సంపాదించాలి కదా. అలా సాధించినప్పుడు ప్రకృతిని జయించుతారు. అలా జయించడం ద్వారా జనులు ఏమవుతారు అంటే సంసార బంధము అనేటువంటిది ఆ విముక్తి తత్వాన్ని పొందుతారు. ఇక మళ్ళీ సంసారము అంటే భార్యా బిడ్డలు గృహ ఆరామాలు ఉన్నటువంటి ఇదంతా కూడా అర్ధ సంకోచమైనటువంటి సంసారము అనే పదానికి అర్థము. కానీ సంసారము అంటే జీవుడు చావు పుట్టుకలతో కూడినటువంటి ఉపాధులను పొందుతూ వదులుతూ ఉండేటువంటిదే మూలమైనటువంటి సంసారము అనే పదానికి అర్థం మనం తెలియజేసుకుంటాం. ఈ విధంగా అయితే ప్రకృతిని జయించడం ద్వారా ఈ జనులు ఏం చేస్తారు? జయించినటువంటి వారు సంసార బంధ విముక్తిని పొందవలసి ఉంటారు. అదే సంసార బంధ విముక్తిని పొందాలి అంటే వారు ప్రకృతిని జయించాలి. ప్రకృతిని జయించాలి అంటే పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి. పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి అంటే ఆధ్యాత్మ జ్ఞాన మార్గాన్ని సముపార్జించుకోవాలి. ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఈ విధంగా అంటే ఎలాగంటే ఇప్పుడు రంగుల రాట్నం ఎక్కినటువంటి మనుషులు ఏం చేస్తారు అంటే వశం తప్పి తిరుగుతూ ఉంటారు, అవసులై ఉంటారు. అలా తిరిగేలాగన ఏ విధంగా మాయాచక్రాన్ని అధిష్ఠించినటువంటి జీవులు అంటే రంగులు రాట్నంలో ఎక్కినటువంటి వారు వారికి ఎంత వేగం కావాలి, ఎంత వలయం తిరగాలి అనేటువంటిది వారికి తెలియకుండానే ఆ రాట్నం తిప్పేటువంటి వాని చేతిలో వీరు మరి వసులై దానికి అనుగుణంగా వీరు తిరుగుతూ ఉన్నట్లుగానే ఈ మాయా అనబడేటువంటి చక్రాన్ని అధిష్ఠించి ఉంటారు కదా జీవులు. ఆ జీవులు వారి వారి ప్రకృతికి ఆ ప్రకృతి సంబంధమైనటువంటి ఆ దానికి వసులైపోయి స్వతంత్రతను కోల్పోయి సంసారంలో తిరుగుతూ ఉంటారు. వారికి ఇష్టము ఉన్నా మరి లేకపోయినప్పటికీ కూడా పుడుతూ చస్తూ వస్తూ పోతూ మరి ఉత్పత్తి అవుతూ పతనం అవుతూ ఈ విధంగా ఈ సంసారంలో చావు పుట్టుకలు పుట్టుక చావులు అనేటువంటివి తిరుగుతూనే ఉంటారు. మరి రంగుల రాట్నాన్ని ఆపాలి అంటే దాన్ని త్రిప్పేవాడిని ఎట్లా ఆశ్రయించవలసి వస్తుందో, రంగుల రాట్నం ఎక్కినవాడు ఇంకా చాలు నేను ఈ తిరగడం ఆగాలి అంటే రంగుల రాట్నం తయారు చేసి తిప్పేవాడు ఒకడు ఉంటాడు, వాడిని ఆశ్రయించాలి. అలాగే మనం కూడా ఈ యొక్క జన్మ జరా మరణాలతో కూడినటువంటి సంసార చక్రాన్ని, మాయా చక్రాన్ని తిప్పేటువంటి పరమాత్మను ముక్తి కోసం జీవులు ఆశ్రయించవలసి ఉంటుంది. అలా రంగుల రాట్నం తిప్పేవాడిని ఆశ్రయిస్తే రంగుల రాట్నాన్ని ఆపివేస్తాడు. అలాగే మాయా చక్రాన్ని త్రిప్పేటువంటి పరమాత్మను ముక్తి కోసం ఆశ్రయించినప్పుడు ఈ యొక్క జన్మ జరామరణాలు, చావు పుట్టుకలతో కూడినటువంటి జగత్ సంబంధమైన శరీరాల యొక్క రాకపోకలు అనేవి శాశ్వతంగా నివారించబడతాయి. జీవులు దేనికి వసులై ఉంటున్నారు అంటే వారి వారి యొక్క ప్రకృతికి. ప్రకృతి అంటే వారికి కోరినటువంటి కర్మకు లోబడి ఉంటూ ఉన్నారు. కాబట్టి మాయాధీశుడైనటువంటి పరమాత్మ పట్ల ఇతరత్రా ధ్యాస లేకుండా అనన్యమైనటువంటి భక్తి కలిగి తమ యొక్క మనస్సును, వారి యొక్క కర్మను, ఇంద్రియాలను కూడా జయించుకున్నప్పుడు మాత్రమే ఆత్మ స్వాతంత్రం కోసం జీవులు సాధన చేయాలి. ఆ విధంగా పరమాత్మ పట్ల ఇతర ధ్యాస లేకుండా పరమాత్మ తత్వాన్ని ఆశ్రయించుకోవాలి. ఈ ప్రకారంగానే జనులను మరలా మరలా కూడా పుట్టిస్తూ ఉన్నప్పటికీ కూడా వారి కర్మలతో తనకు ఎలాంటి సంబంధము లేదని కదా పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. ఆ వారి యొక్క జీవులను పుట్టించేటువంటి కార్యక్రమం అనేది పరమాత్మ ద్వారా కూడా జరుగుతూ ఉన్నా కూడా ఎందుకు మాయను లోబరుచుకున్నటువంటి వాడు పరమాత్మ. ఆ పరమాత్మ పట్ల ఇతరత్ర ధ్యాస లేకుండా పరమాత్మనే ఆశ్రయించి తమ ప్రకృతిని, మనస్సును, ఇంద్రియాలను, కర్మను కూడా జయించుకుంటారు కదా. ఈ ప్రకారంగానే జనులను పరమాత్మ మరలా మరలా ఉత్పన్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా వారు అనుసరించేటువంటి కర్మలతో తనకు ఎటువంటి సంబంధము లేదు అనే కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీనామసక్తం తేషు కర్మసు. ఓ అర్జున, ఆ ప్రకారము జీవులను సృష్టించిన వాడనే అయినప్పటికీ కూడా, అంటే ఇట్లా జనులను మళ్ళీ మళ్ళీ సృష్టించేటువంటి వాడనే అయినప్పటికీ కూడా ఆ సృష్టి ప్రారంభము నుండి కూడా కర్మల యందు ఏమాత్రము తగులుకోను. అలా తగులుకొనని వాడనై కేవలము అంటి అంటకండా సాక్షీభూతుడుగా ఉండేటువంటి నన్ను ఆ యొక్క జీవుల యొక్క కర్మలు ఏవి కూడా నన్ను బంధింపలేవు, బంధించనేరవు. అంటే ఈ ప్రకారంగా జీవులను నేను మరలా మరలా కూడా సృష్టిస్తూ ఉన్నాను. అలా సృష్టిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ జీవుల యొక్క ఆ కర్మలతోటి పరమాత్మకు ఎటువంటి సంబంధము కూడా లేదు. వారు ఎటువంటి వారు? పరమాత్మ తటస్థులు, ఉదాసీనులు, సాక్షీభూతులు. సూర్యుని సన్నిధాన మాత్రము చేతనే జనులు వారి వారి కర్మలను ఆచరించినప్పటికీ కూడా ఆ కర్మలతో సూర్యునికి ఎలాంటి సంబంధము ఎలా లేకుండా ఉంటుందో అట్లాగే, అంటే ఇప్పుడు సూర్యుని ఉన్నాడు, సూర్యుని యొక్క ప్రకాశంలో కోటాను కోట్ల మంది ఏది ఉదర పోషణార్థం బహుకృత వేషం అన్నట్లుగా శరీరాన్ని పోషించుకోవడం కోసం సూర్యుని యొక్క ప్రకాశాన్ని ఆసరాగా చేసుకుని ప్రతి ఒక్కరం కూడా ఎవరికి తగినటువంటి వృత్తులలో వాళ్ళు మగ్నమైపోతారు, అట్లా లీనమైపోతారే కానీ నీవీ పని చెయ్యు, నీవీ పని చెయ్యు, ఇది చేయకూడదు అని ఏమన్నా సూర్యుడు ప్రతి ఒక్కరికి ఉపదేశ ఆదేశాలు ఇస్తూ ఉన్నాడా? లేదు. కేవలం సాక్షిభూతుడు. దానిలో దొంగతనాలు చేయొచ్చు, జారత్వం పోవచ్చు, ఇతరులను చంపవచ్చు, లేదా సత్కార్యాలు చేయవచ్చు, యజ్ఞయాగాది క్రతువులను ఆచరించవచ్చు, వ్రతాలు చేయవచ్చు, దాన ధర్మాలు సల్పవచ్చు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, మరి పుణ్యనదుల స్నానాలు ఆచరించవచ్చు, బీదలను వారి యొక్క ఉపయోగం కోసం సేవ చేయవచ్చు, పెద్దవారిని మరి వారి యొక్క సేవను చేస్తూ ఉండవచ్చు, పరమాత్మ యొక్క సాధనలు చేయవచ్చు. ఈ విధంగా రకరకాలుగా అనేకానేకమైనటువంటి వివిధ రకాల క్రియలు వేల కోటాను కోట్లగా చేస్తూ ఉంటారు కోటాను కోట్ల జీవులు. కానీ అదంతా సూర్యప్రకాశముతోటే జరుగుతూ ఉన్నప్పటికీ కూడా సూర్యునికి ఏమాత్రము సంబంధం లేదు. ప్రకాశించడమే తన యొక్క వృత్తి ప్రవృత్తి, అంతేకాని ప్రతి మనిషికి ఇలా చేయు అలా వద్దు అనేటువంటి ఆదేశాలు అనేటువంటివి ఏమైనా ఉన్నవా? ఏమీ లేవు. అలాగే భగవంతుని యొక్క సాన్నిధ్యము చేత జరిగేటువంటి ప్రకృతి యొక్క చర్యలకు ఆ సృష్టి మొదలుకొని ఉన్నటువంటి సృష్టి ప్రారంభించి సృష్టి మొదలైనటువంటి సృష్టి స్థితి లయము మొదలైనటువంటి కర్మల చేత కానీ వాస్తవానికి ఆ భగవంతునికి ఏ సంబంధము లేదు అని, వాని యందు పరమాత్మ భగవంతుడు తగులుకోరు అని, వాని చేత ఏమాత్రము బంధితులు కానీ బాధితులు కారు అని కదా ఇక్కడ మనకి తెలియజేయబడింది. దీనిని బట్టి మనకి పరమాత్మతో ఏకత్వాన్ని పొందినటువంటి జీవులకు కూడా కర్మబంధం ఏమీ ఉండజాలదు అనే కదా మనకు స్పష్టమగుతూ ఉన్నది. అంటే ఇటువంటి సూర్యుని యొక్క సన్నిధాన మాత్రము చేతనే జనులు వారి వారి యొక్క కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా జనులు ఆచరించే కర్మలతోటి సూర్యునికి ఎటువంటి సంబంధం ఎలా లేకుండా ఉంటుందో, అలాగే భగవంతుని యొక్క సామీప్యము చేత భగవంతుని యొక్క సన్నిధానము చేత జరిగేటువంటి ఈ ప్రకృతిలో సంభవించేటువంటి ప్రతి చర్యకు కూడా ఏమిటా చర్యలు? సృష్టించబడడం, కొనసాగించడం, మరి అవన్నీ కూడా నశించడం, మళ్ళీ క్రొత్తవి ఉత్పన్నం కావడం, ఇటువంటి సృష్టి స్థితి లయము మొదలైనటువంటి కర్మల చేత అటువంటి క్రియల చేత వాస్తవానికి భగవంతునికి ఏదైనా సంబంధం ఉన్నదా? లేదు. భగవంతుడు సృష్టి చేస్తూ ఉన్నాడు అని చెప్పడమే కానీ దేని ద్వారా భగవంతుడు ప్రకృతిని ఆసరా చేసుకుని ఆ యొక్క జీవులను సృజిస్తూ ఉన్నాడు. అంతేకాని వారి యొక్క కర్మలతోటి భగవంతునికి ఏమాత్రము సంబంధం లేదని, వారు చేసేటువంటి ప్రతి కర్మయందు కూడా పరమాత్మ ఏమాత్రము తగులుకోరు అని, వాని చేత బంధితులు కారు అని, కట్టుబడరని, దాని చేత బాధితులు కారు అని కదా ఇక్కడ మనకి తెలియజేసుకున్నాము. దీనిని బట్టి పరమాత్మతో ఏకత్వాన్ని పొందిన, ఐక్యాన్ని పొందినటువంటి జీవులకు కూడా, అంటే ఏ ప్రకృతితో ఏ సంబంధము లేనటువంటి, ప్రకృతి సంబంధమైన కార్యాలతో ఏ సంబంధము లేనటువంటి పరమాత్మకు ప్రకృతిని వీడి పరమాత్మతో ఏకత్వాన్ని పొందినటువంటి జీవులకు కూడా కర్మబంధము అనేటువంటిది ఏమాత్రము ఉండదు అని కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది. అంటే భగవంతుని యొక్క సాన్నిధ్యము చేత ప్రకృతి కదిలేటి వాటి యందు, కదలని వాటి యందు కూడా ఇవన్నీ కూడా కదిలేవి కదలనివి కూడా సృష్టిలోని భాగాలే. ఈ చరాచర సృష్టినంతా కూడా ప్రకృతి చేస్తూ ఉన్నది. దేని ద్వారా? భగవంతుని యొక్క సాన్నిధ్యము చేత మాత్రమే గావిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వి పరివర్తతే. ఓ అర్జున, అధ్యక్షుడనై అంటే కేవలము దేనికి కూడా అంటని వాడనై, సాక్షి మాత్రుడనై ఉన్నటువంటి నా చేత ఈ ప్రకృతి కదిలే వాటి యందు, కదలని వాటి యందు, స్థావర జంగమాల యందు చరాచర ప్రపంచమంతా కూడా సృష్టిస్తూ ఉన్నది. ఏంటది? ప్రకృతే సృష్టిస్తుంది. ఎవరి చేత? నా యొక్క సాన్నిధ్యము చేత. నేనే విధంగా ఉన్నాను? ప్రకృతికి కూడా అంటకుండా సాక్షి మాత్రుడనై ఉన్నాను. ఈ కారణము చేతనే ఈ యొక్క జగత్తు అంటే వచ్చి పోయేటువంటి మార్పులకు లోనయ్యేటువంటి జగత్తు, అస్థిర రూపంలో ఉన్నటువంటి జగత్తు, స్థిరము కానటువంటి జగత్తు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. అంటే ప్రకృతి ఏంటి? జడమైనటువంటిది. ప్రకృతి వాస్తవానికి తనకి స్వయం సత్తా ఉన్నదా? లేదు. దాని యొక్క సత్తా అంతా కూడా పరమాత్మ యొక్క సాన్నిధ్యము మీదే ఆధారపడి ఉన్నది. మరి పరమాత్మ చైతన్య రూపుడు. అంటే పరమాత్మ సాన్నిధ్యము చేతనే ప్రకృతి ఏం చేస్తుంది? ఈ సమస్తమైన చర అచర ప్రాణికోట్లు సర్వాన్ని కూడా సృజింపగలుగుచూ ఉన్నది కేవలము పరమాత్మని యొక్క సామీప్యము సాన్నిధ్యము చేతనే. అంతేకాని ప్రకృతికి స్వయం సత్తా లేదు అని మనం ముందుగానే తెలియజేసుకున్నాం కదా. ఎందుకు అంటే ప్రకృతి జడమైనది. ప్రకృతి కూడా పరమాత్ముని యొక్క సాన్నిధ్యము చేతనే అది చేతనావంతమవుతున్నది. కాబట్టి అటువంటి పరమాత్మ సాన్నిధ్యము చేతనే ప్రకృతి చరాచర ప్రాణికోట్లను సృష్టిస్తూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు అయస్కాంతం ఉన్నది. ఆ అయస్కాంతం యొక్క సామీప్యంలో ఉన్నటువంటి ఇనుప ముక్క లేదా సూది కదులుతూ ఉంటుంది. కానీ అలా కదిలేటువంటి ఇనుప ముక్కకు మరి సూదంటురాయి అంటే ఏ అయస్కాంతం అయితే ఉంటుందో దానికి ఏదైనా కర్తృత్వం ఉన్నదా? నన్ను చూసి ఇది కదలాలి, నేనే కదిలిస్తున్నాను అనేటువంటి కర్తృత్వం ఏదైనా ఉన్నదా ఆ రాతికి? లేదు. అది కేవలం సాక్షి మాత్రమై ఉన్నది. ఆ యొక్క అయస్కాంతానికి సామీప్యంలో ఉన్నటువంటి ఇనుప ముక్కలు, ఇనుప సూదులు ఇవన్నీ కూడా వాటి యొక్క బలబలహీనాలతో కూడుకొని కదులుతూ ఉంటాయి. మరి వాటిని కదిలించేటువంటి శక్తి దేనికి అంటని ఉదాసీన స్థితిలో ఉండి ఏ కర్తృత్వము వహించనటువంటి సూదంటి రాయికి మాత్రమే ఉన్నది. కానీ అది సాక్షి మాత్రమై ఉన్నది అని చెబుతూ, అలాగే పరమాత్మ కూడా ఈ యొక్క జగత్తు యొక్క వ్యవహారమునందు కేవలము సాక్షి మాత్రుడే కనబడుతూ ఉన్నాడు. అతని యొక్క సామీప్యము చేతనే, ఆయన యొక్క సన్నిధాన మహిమ చేతనే ప్రకృతి సమస్తమైనటువంటి జగత్తు యొక్క కార్యాలను కూడా చేస్తూ ఉన్నది. కేవలము పరమాత్మ యొక్క సన్నిధానము సామీప్య మహిమ చేత మాత్రమే ప్రకృతికి అటువంటి సత్తా చేతనత్వము అనేటువంటిది కలిగి సమస్త జగత్ సంబంధమైన కార్యాలను కూడా చేస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.